అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నారదుడు వచ్చాక ఆయన ఏదో అంటే తప్పటికి ఈయనకి తృప్తి కలగలేదు. ఈ వచ్చిన వాళ్ళందరూ భూలోకం నుంచి వచ్చిన వాళ్ళు కదా, అబ్బా ఏమి సభ, ఇటువంటి సభ ఇంకెక్కడా లేదు అని వీళ్ళందరూ అంటున్నారు. అందుకని నారదుడి చేత కూడా అనిపించేసుకుంటే ఇక పరమతృప్తి. అందుకని నారద మహర్షిని ఉన్నట్టుండక ప్రశ్న వేశాడు ఈయన. ఏమండి, ఇటువంటి సభ మీరు ఎక్కడైనా చూసారా? వ్యాఖ్యాత ఆ మాట కూడా రాదు. ధర్మరాజు గారికి కొంచెం గర్వం వచ్చినట్టుగా ఉంది, అందువల్ల ఈ మాట అన్నాడు అని. వీళ్ళందరూ భూలోకంలో ఉన్న సభల గురించి చెబుతూ ఉంటే ఇన్ని లోకాలు చూశారు కదా, మీకు ఇటువంటి సభ ఎక్కడైనా కనిపించిందా అన్నాడు. నారదుడు అసలే తనంతట తను మాట్లాడితేనే చాలా మంచివాడు, అందులో ఎదుటి వాళ్ళు కదిలిస్తే మాట్లాడవలసి వస్తే ఇక చెప్పనక్కర్లేదు ఆయన మంచితనం. అంచేత స్మయన్నివా అన్నాడు. కొంచెం నవ్వు వచ్చింది ధర్మరాజు గారి వెరితనం చూస్తేను నారదుడికి. అంచేతను చిరునవ్వు నవ్వుతూ ప్రారంభించాడు.
ప్రవరుడి దగ్గరకు సిద్ధుడు వచ్చాడు. వస్తే అయ్యా ఏ ఏ దేశములను చరించి అని ఆయన గారు ప్రశ్న వేశాడు. మీరు ఏ ఏ గిరులు పెట్టినారు, ఏ ఏ తోయదులందు కృమ్మరితిరి అని ఆయా చోట్ల కలుగు వింతలు మహాత్మా నాకు ఎరింగింపరే అన్నాడు. అంటే ఆయన పెద్ద వచనం తీసుకుని ఉపన్యాసం ఇచ్చేశాడు. ఆ తూర్పు కొండ చూశాను, అస్తాచలం చూశాను, అవి చూశాను, ఇవి చూశాను, ఇక మేనం పులకలు ఇప్పటికీ పడమడు అని కూడా అవన్నీ చూస్తూ ఉంటే కొయ్యరా కొయ్యరా అంటే టంగుటూరు మిరియాలు తాటికాయలు అంత ఉంటాయి అన్నట్టు వాడు. ఈయన కొయ్యడం కాదనుకోండి, నిజమే చెబుతున్నాడు. ఇది వింటూ ఉంటే ప్రవరుడికి మాత్రము ఇవి టంగుటూరు మిరియాలు తాటికాయలంత మాటలు లాంటివేను అని ఇతనికి అనిపించింది. అనిపించి ఆయనకి నవ్వు వచ్చింది. సరిగ్గా ఈ నవ్వు అంటే ఎందుకు వచ్చింది అంటే వేటూరి ప్రభాకర శాస్త్రి గారు రాశారు పీఠికలో, సందేహం వచ్చి ఉంటుంది, ఇతడు ఇలా చేశాడా ఇదని చెప్పని. కనుకనే వెర్రవక మీ కొనర్తునక విన్నపము ఇట్టివి ఎల్లచూచిరా నెరకలు గట్టుకొన్న మరి ఏండ్లును పూండ్లును పట్టు ప్రాయపుంచిరుతనంబు మీ మొగము చెప్పక చెప్పెడు అదిరయ్య మా గురుగదరంబె మీ మహిమలి ఈర ఎరుంగుదురేమి చెప్పుదున్ అన్నాడు పైగా. శుభ్రంగా ఈయన ఏం నమ్మటం లేదు అని ఈ మాటల్లో నేను కొంచెం భయపడకుండా మీకు మనవి చేస్తున్నాను. భయపడ్డం ఎందుకు, వచ్చిన వాడు సిద్ధుడు, నేను ఇవన్నీ చూసొచ్చాను అన్నాడు. ఇవన్నీ చూసొచ్చాడా అనే ఆలోచన ఈయనకి మనస్సులో కలిగింది కనుక భయపడ్డాం. మరి సిద్ధుడితో ఇలాంటి సందేహం ఇది చేస్తే నేనేమో చూసొచ్చానంటూ ఉంటే నేను చూసొచ్చాడా అని చెప్పి నువ్వు సందేహిస్తే ఏమిటో అంటే అయిపోయింది పక్షం. అందువల్ల వెరవక మీ కొనర్తు, మీరు మంచివాడు కనుక నా మీద కోప్పడరని భయపడకుండా మిమ్మల్ని అడుగుతున్నాను అని. సరే, మీరు చూస్తే కుర్రాడల్లా ఉన్నారు, మీ మొహం చూస్తేనే మీరు కుర్రాడని తెలుస్తోంది, ఇవన్నీ రెక్కలు కట్టుకుని ఎగిరి చూసొచ్చినా చాలా కాలం పడుతుంది కదా, మీరు ఎలా చూసొచ్చారు అని ప్రశ్న వేశాడు. అలాగే ఏ లోకంలోనైనా ఇటువంటి సభ చూశారా మహర్షి మీరు అంటే, మరీ నవ్విస్తే కుర్రాడు పాపం ఏదో సభ మయుడు కట్టించాడు బాగుందని అనుకుంటున్నాడు, వాడిని ఇంకా బాధించడం ఎందుకు అని చిరునవ్వుతోటి ప్రారంభించి కొలతలతోటి సహా చెప్పుకురావడం ప్రారంభించాడు. నేను దేవేంద్రుడి సభ చూశాను అబ్బాయి, చాలా రకరకములైనటువంటి సభలు ఉన్నాయనుకో, ఆ సభ ఉంటుంది, ఇంకంతా ఇంత సభ కాదు అన్నాడు. వరుసగా చెప్పుకుని వస్తాను. శతయోజనములు వెడల్పు ఉంటుంది అది. ఇది ఇంత చేసి ఎంతండి, 10,000 హస్తాలు అన్నాడు. దీనికి శతయోజనములు వెడల్పు ఉంటుందిట, 150 యోజనములేమో పొడవు ఉంటుందిట. అది దేవేంద్రుడి సభ అన్నాడు. ఇక అందులో వాళ్ళు ఉంటారు వీళ్ళు ఉంటారని అధ్యాయానికి అధ్యాయం వర్ణించేసేసాడు. ఎంతమంది ఉంటారో, ఎటువంటి వాళ్ళు ఉంటారో.
ఇంతకు ముందర ఏం చేశాడంటే కాస్త ఈ సభ ప్రస్తావన రాక పూర్వం కొంచెం దాటు వేశాం. నారదుడు ధర్మరాజు గారికి కొత్తగా పాపం రాజు అయ్యాడు కదా, అంతకు ముందరొచ్చి తగువులు రాకుండా ఉండే ఏర్పాటు చేసి వెళ్ళాడు. అక్కడికి ఆ సమస్య అయిపోయింది. ఇప్పుడు ఒక మహాఘనకార్యం, నిజానికి తగువు రాకుండా చేసి అప్పుడు వెళ్ళాడు, తగువు వచ్చేటట్టుగా చేయడం కోసం అని ఇప్పుడు వచ్చాడు. దానికి బీజావాపనం చెయ్యాలి కనుక ప్రారంభించాడు ఆయన గారు. రాజనీతి చెబుతూ ఉన్నట్లుగానే సంస్కృతంలో ఒక సంప్రదాయం ఉంది. అసలు పూర్వం పెద్దలు చేసేది. మనకంటే గొప్ప వాళ్ళకి ఏదైనా మనం సలహా చెప్పవలసి వచ్చినప్పుడు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి స్తుతి ముఖేన ఉపదేశ అని ఒకటి, రెండవదేమో ప్రశ్న ముఖేన ఉపదేశ అని ఒకటి. స్తుతి ముఖేన ఉపదేశ అని చెప్పానంటే మీరు మహాత్ములు, చాలా సమర్థులు, అయినా శాంత గుణము కలిగిన వారు, గొప్ప దానపరులు, ఎప్పుడూ అబద్ధం ఆడరు అని అంటూ వీడు చేస్తూ ఉంటాడు. ఇది అతన్ని స్తుతిస్తూ ఉన్నట్లుగా కనిపిస్తుంది, కానీ నువ్వు చాలా మహాత్ముడు కావాలి, గొప్పవాడు కావాలంటే కాస్త దానం ధర్మం ఉండాలి, ఎప్పుడూ అసత్యం పలకవు, మంచి ధైర్యశాలివి అని ఇలాగ ఉపదేశించడం అంటే దానికి అర్థం. లేకపోతే వీడెవడు నాకు ఇంత చెప్పడం ఆ వీడు అని అతడు అనుకోవచ్చు. అప్పుడు తను ఎందుకు చెప్పబోతున్నాడో ఆ ప్రయోజనం నెరవేరదు. రెండవది ఏమిటంటే గొప్పవాడిని మీరు ఇలా చేస్తే బాగుంటుంది, అలా చేస్తే బాగుంటుంది అనడం బాగోదు గనక పరిపాలన చాలా బాగా చేస్తున్నారు, చక్కగా సాగుతోంది కదా, సామాన్యులు ఎవరైనా మిమ్మల్ని చూద్దామని వస్తే చూస్తున్నారు కదా, పేదవాళ్ళని కొంచెం ఓ కంటితోటి కనిపెట్టి చూస్తున్నారు కదా, ఎవరైనా అన్యాయం జరిగిందని చెప్పుకుంటే దాన్ని సరిదిద్దడం కోసం ప్రయత్నం చేస్తున్నారు కదా అని ఇలాగ ప్రశ్నలు వేస్తూ ఉన్నట్లుగా జరుగుతూ ఉన్నది ఊరికే దాన్ని సమర్థించడం కోసం అని చెప్పి మర్యాదగా అడుగుతూ ఉన్నట్లుగా ఉపదేశించడం. ఎప్పుడు ప్రభువునకు ఈ విధముగానే పైవాడికి చెప్పవలసి వచ్చినప్పుడు ఈ విధముగానే చెప్పాలి. భరతుడు అభిషిక్తుడే. దశరథ మహారాజు గారు ఎప్పుడైతే భరతుడికి రాజ్యం ఇస్తానని అన్నాడో అతడు మహారాజు అయిపోయాడు. అందుకని భరతుడు తన దగ్గరికి వచ్చినప్పుడు రాముడు ఇలాగే ప్రశ్నలు వేస్తాడు. దాన్ని కచ్చిత్ సర్గ అంటారు రామాయణంలో. సరిగ్గా నారదుడు కూడా ధర్మరాజు గారికి చెప్పవలసి వచ్చినప్పుడు అలాంటి ప్రశ్నలే వేస్తున్నాడు ఇక్కడ.
అన్నీ ఇది ఓ పెద్ద సర్గుంది, అదంతా మనకి చెబితే తెమలదు. 1, 2, 3 ముఖ్యమైనవి మాత్రం చెబుతాను. నువ్వు అతి ముఖ్యమైన నిర్ణయములు చేయడానికి ఆలోచన అపరరాత్రములలో చేస్తున్నావు కదా అని ఒక ప్రశ్న వేశాడు. కచ్చిచ్చ అపరరాత్రేషు చింతయసి అర్థమర్థవితు కచ్చిన్ మంత్రయసి నైక కచ్చిన్న బహుభిస్సహ. అపరరాత్రములలోనే నీవు మంత్రాలోచన చేస్తున్నావు కదా, రహస్య విషయములు రహస్యముగా ముఖ్యములైన విషయముల మీద ఆలోచన చేస్తున్నావు కదా, ఒక్కడవు కూర్చుని ఆలోచించవు కదా, అలాగని ఎక్కువ మందితోటి ఆలోచించవు కదా అని 3 ప్రశ్నలు వేశాడు. ఇందిరాగాంధీ నిర్ణయాలన్నీ అర్ధరాత్రి వేళ చేసేది మీ జ్ఞాపకం ఉందో లేదో. ఎప్పుడూ కూడా అర్ధరాత్రి సమావేశాలు తప్ప మామూలు ముఖ్య యువతల సమావేశాలు కావు. అందులో అనేక ప్రయోజనములు ఉద్దేశించి చేసేది అనుకోండి. మళ్ళీ ఇవి ప్రపంచంలోకి వెళ్ళడానికి పొద్దున్నే కానీ విలేకరులు కారు, అర్ధరాత్రి వేళ అక్కడ కూర్చోవడానికి వాళ్ళు వీలు లేదు, సాయంకాలం అంటే అప్పటికప్పుడు వెళ్ళిపోతాయి. అందువల్ల అసలు ఆ సమయంలో ప్రత్యేకించి చెయ్యాలి. ఒక్కడూ ఆలోచించకూడదట. ఆలోచన అన్నది కొంచెం ఇద్దరు ముగ్గురు ఆలోచిస్తే తప్పటికి రెండో వైపు తెలియదు. అలాగని ఎక్కువ మందితోటి ఆలోచిస్తే ఇక ఆలోచన తెగేది కాదు. ఒకడు అట్లాగితే ఒకడు ఇట్లాగుతాడు. మాకు అకాడమిక్ కౌన్సిల్స్ లోనూ అలాంటి వాటిల్లో తెలుస్తుంది, అందరూ బాగా చదువుకున్నటువంటి వాళ్ళు పెద్ద పెద్ద ప్రొఫెసర్స్ వస్తారు. అది కర్మంజాలక ఎజెండాలో ఉన్నది ఏమంటారు అని చెప్పని అనకుండా వైస్ ఛాన్సలర్ కనుక క్యారీడాన్ అని అన్నాడో పర్వాలేదు. ఒకడు డిస్కషన్ ప్రారంభించాడంటే అది మునిగిపోయిందన్నమాట. ఇక అది వెళ్ళదు, నిలువుకి చీల్చేస్తారు దాన్ని పట్టుకుని. దొరికినది ఏకైక కేశమైనప్పటికీ కూడా 100 చీలికల కింద దాన్ని చేయగలిగినటువంటి సామర్థ్యం ఉంటుంది. అంచేత నా ఆలోచన చేసేటప్పుడు అనేకులతోటి చేయకూడదుట, ఒక్కడు చేయకూడదుట. తరువాత ఏదైనా ఒక పని చేసేటప్పుడు ప్రారంభం స్వల్పంగా ఉండేటట్టు ఫలం అధికంగా ఉండేటట్లు చూస్తున్నావు కదా అని ఒకటి వేశాడు. క్షిప్రమ ఆరభసే కర్తుం న విఘ్నయసి తాదృశాన్. నిర్ణయం జరిగిన తర్వాత వెంటనే అమల్లో పెడుతున్నావా అని ఒకటన్నాడు. నిర్ణయం చేసి దాన్ని అలా నానబెడితేట అనుకున్న ప్రయోజనాన్ని ఇవ్వదు. 2 కోట్లతోటి ఒక ప్రాజెక్టుని అప్రూవ్ చేసిన తర్వాత దాన్ని అమలుపరచడానికి 5 ఏళ్లు తీసుకున్నామంటే అది 22 కోట్ల ఊరుకుంటుంది అక్కడికి వచ్చేటప్పటికి. అందుచేతను వెంటనే దాన్ని అమల్లోకి తీసుకుని రావాలట చేసినటువంటి నిర్ణయాన్ని. తరువాత నువ్వు ఏదైనా ఒక పని చేద్దాం అనుకున్నావు అనుకో, ఆ పని పూర్తి అయ్యేదాకా ఇతరులకు ఎవరికీ తెలియకుండా ఉంటుంది కదా అన్నాడు. లేకపోతే వెంటనే దానికి రకరకములైనటువంటి కారణములు పెట్టి నిర్ణయాలని తిరగదోడిస్తూ ఉంటారు. అది నియంతృత్వంలో చెల్లుతుంది కానీ ప్రతి చోట చెల్లదనుకోండి. ఇక సామాన్యంగా లోకంలో మూర్ఖులు ఎక్కువ ఉంటారట, పరిపాలకులు సామాన్యముగా మందబుద్ధులయ్యి ఉంటూ ఉంటారట. రెండోది అది ఒకటి. కనుక ఇతడు అంటాడు, కచ్చిత్ సహస్రైర్మూర్ఖాణం ఏకం క్రీణాసి పండితం. 1000 మంది మూర్ఖుల్నిచ్చి ఒక్క పండితుణ్ణి కొనుక్కుంటావు కదా అన్నాడు. అంటే పండితుడంటే ఇక్కడ ప్రత్యేకమైన పరిజ్ఞానం ఉన్నటువంటి నిపుణుడు అన్నమాట, ఎక్స్పర్ట్.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.